రాత్రిపూట రాయల్గా తాగొచ్చు, తప్ప తాగి మరొకరి తలుపు తట్టొచ్చు, దొంగతనాలకు కూడా పోవచ్చు, రోడ్డు ప్రమాదాలకి గురి కావచ్చు. తాగుబోతు ఏమైతే మాకేంటి, పగలైనా రాత్రైనా ఆదాయమే మా లక్ష్యం. నిబంధనలకు తూట్లు పొడిచి రాత్రంతా తాగిస్తున్నారు. ఈ రాయల్ వైన్స్ లో ముందు తాళం వేస్తున్నారు, వెనుక గడితీసి త్రాగిస్తున్నారు. నిబంధనలు పట్టించుకోవాల్సిన ఎక్సైజ్ అధికారులు మామూలు మత్తులో మగ్గుతున్నారు. నెల్లూరు జిల్లాలో మద్యం షాపుల యజమానులు బరితెగించారు. ఆదాయమే పరమావధిగా మద్యం షాపులు నిర్వహిస్తున్నారు. కొత్త ప్రభుత్వం పాత విధానానికి తూట్లు పొడిచి అధికార పార్టీ నేతలకు మద్యం షాపులు వచ్చే విధంగా టెండర్ల విధానంతో ప్రైవేటు వ్యక్తులకు మద్యం షాపులు అప్పగించింది. దీంతో అధికార పార్టీ నేతలు జిల్లా వ్యాప్తంగా మద్యం షాపులను దక్కించుకున్నారు. ఒకవేళ మద్యం షాపులు మధ్యవర్తికి వచ్చినా, ఏ పార్టీకి సంబంధం లేని వారికి వచ్చినా బెదిరించి మరీ వేలంపాట దక్కించుకున్న వారి నుంచి తిరిగి అధికార పార్టీ నేతలు మద్యం షాపులను లాక్కున్నారు. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు ద్వితీయ శ్రేణి నాయకులు ఈ మద్యం షాపుల యజమానులకు సత్సంబంధాలు ఉండటంతో ఎక్సైజ్ అధికారులు బెదిరిస్తున్నారు. ఇక ఎక్సైజ్ అధికారులు ఎవరు తాగి ఎలా చేస్తే మనకేంటి, మన జీతంతో పాటు గీతం వస్తే సరిపోతుందన్న ఆలోచనలో ఉన్నారు. ఇక మద్యం షాపుల యజమానులు దీనిని అదునుగా భావించి అనధికారిక సమయాల్లో మద్యం విక్రయిస్తున్నారు. ఒక రకంగా బెల్ట్ షాపుల ధరలు ఇక్కడ అమ్ముతున్నారు. రాత్రిపూట పది వరకు మద్యం షాపులు అమ్మకాలు జరపాల్సి ఉన్నా రాత్రంతా ఈ అమ్మకాలు సాగిస్తున్నారు. రాత్రిపూట ప్రతి క్వార్టర్ బాటిల్కు యాభై రూపాయలు అదనుగా వసూలు చేస్తున్నారు. మందుబాబుల అవసరాన్ని అడువుగా సొమ్ము చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఎక్సైజ్ లో ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఈ అధికారులు తనిఖీలు చేసిన దాఖలాలే లేవు. మద్యం బాబుల జోబీలకు తూట్లు పొడిచి నిబంధనలకు పాతరేసి లక్షల రూపాయలు అదనపు వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీనిపై దృష్టి పెట్టాల్సి ఉంది.
కాలు పైన పెట్టుకోకపోయినా నేను షరతు బండి తీసుకొని వస్తే ఆడ పెడితే ఈయన కాలు తీసుకొని వచ్చి పైన పెట్టినాడు ఆయన. జాగ్రత్త ఇంటికి వెళ్ళిపోనా అని చెప్పి. ఏదే అన్నం తినేయాల.
నేను
ఈయనకి ఎక్కువ అయిపోయింది.
నా కెపాసిటీ పాస్ అయిపోయా.
లాస్ట్కి ఏమైందంటే ఈయన కడుపు ఖాళీ చేసినాడు.
ఏమిలే, ఏదో వేరే వాళ్ళు ఉంటే.
ఖాళీ ఇంకా ఏం చేసినా అందరి షరతును పిలిచి పంపించేసింది.
అందరూ వెళ్ళిపోయారా?